భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Danurmasam లో వచ్చినటువంటి శుక్రవారం, ఈ పరమ పవిత్రమైన రోజున అమ్మవారి కథల గురించి తెలుసుకుందాం. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే రాజు పాలించేవాడు. అతనికి సంతానం లేనందున సావిత్రీదేవిని పదునెనిమిది సంవత్సరాలు భక్తితో సేవించాడు. సావిత్రీదేవి ప్రత్యక్షమైంది. అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలని కోరాడు. కానీ సావిత్రీదేవి ఒక కన్య జన్మిస్తుందని వరమిచ్చింది. కానీ అతను పుత్రుడు కావాలి అనే కోరిక కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మనిస్తుందని, ఆ పుత్రిక కారణంగా నూరుగురు కుమారులు కలుగుతారని వరం ప్రసాదించింది. కొన్ని రోజుల తర్వాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరే సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు. సావిత్రి తన చెలికత్తెల వలన ద్యుమత్సేనుడి కుమారుడైన సత్యవంతుడు అందమైనవాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడింది. కానీ సిగ్గుపడింది. ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వచ్చాడు. నారదుడికి ఉచిత సత్కారం చేశాడు. సావిత్రి కూడా నారదుడికి నమస్కరించింది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడిగాడు. అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పినది విన్నావుగా, నీకు తగిన భర్తను నీవే ఎంచుకో అని అడిగాడు. సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైన సత్యవంతుడు నాకు తగిన భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాల్వభూపతి విధివశాత్తుగా అతను కళ్ళు పోగొట్టుకున్నాడు. శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకుని అడవులలో నివసిస్తున్నాడు. అయినా నేను సత్యవంతుణ్ణే వివాహం చేసుకుంటాను అన్నది. అశ్వపతి నారదుడితో, మహర్షి, సత్యవంతుని గుణగణాలు ఎలాంటివి అని అడిగాడు. నారదుడు, రాజా, అతడు ఎప్పుడూ సత్యం పలుకుటచే అతనికి సత్యవంతుడనే సార్థక నామధేయం కూడా వచ్చింది. అతని అసలు పేరు త్రాస్వుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, శౌర్యంలో దేవేంద్రుణ్ణి మించినవాడు, తేజస్సులో చంద్రుని, అందంలో అశ్వనీ దేవతల వంటివాడు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి ఎక్కువగా ఉన్నాయి. కానీ అతడు అల్పాయుష్కుడు, వివాహమైన ఒక సంవత్సరంలో మరణిస్తాడు అని నారదుడు ఆ సావిత్రీదేవి తండ్రితో చెప్పాడు. అశ్వపతి కుమార్తెతో, అమ్మా, నీకు అల్పాయుష్కుడైన భర్త ఎందుకు, వేరొకరిని వరించు అన్నాడు. సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు ప్రధానం కదా. ఆ మనసులో నేను సత్యవంతుని వరించాను. అతను ఎలాంటి వాడైనా నాకు అతనితోనే వివాహం జరిపించండి. నేను వేరే వరుణ్ణి వరించను అని పలికింది. నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు. ఆమె మనసు మరల్చడం సాధ్యం కాని పని. ఆమెను సత్యవంతునికిచ్చి వివాహం జరిపించు. ఈమె చేసిన పుణ్యం వలన సత్యవంతుడు దీర్ఘాయుష్ముడంతుడు కాగలడు అని దీవించి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నారదుని ఆనతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలలో అడవిలో ఉన్న ద్యుమత్సేనుని వద్దకు వెళ్ళాడు. ద్యుమత్సేనుడు అశ్వపతిని తగురీతిన సత్కరించాడు. అశ్వపతి, ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి. ఈమెను నీ కోడలిగా స్వీకరించుము అన్నాడు. ద్యుమత్సేనుడు, అయ్యా, మేము రాజ్యం కోల్పోయి అడవులలో ఉన్నాము. సుకుమారి అయిన నీ కుమార్తె ఈ అడవులలో కష్టాలకు తట్టుకుంటుందా అని అడిగాడు. అశ్వపతి, రాజా, సంపదలు శాశ్వతం కాదు కదా. ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కొరకు దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది. కాదనకండి అన్నాడు. ద్యుమత్సేనుడు కాదనలేకపోయాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరిగింది. అశ్వపతి తన కుమార్తెకు వివిధ ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళ్ళాడు. సావిత్రి భర్తతో పాటు నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తుంది. సంవత్సరం గడవటానికి ఇక నాలుగు రోజులు మాత్రమే ఉంది. సావిత్రి మూడు రాత్రుల దీక్ష చేసుకుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించి అత్తమామలకు నమస్కరించింది. యథావిధి అందరికీ సేవ చేసింది. సావిత్రితో భర్త, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకువస్తాను అని అన్నాడు. సావిత్రి భర్తను అడిగి నేను మీ వెంట వస్తానని అతని వెంట బయలుదేరింది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనిలో మార్పులు గమనిస్తూ ఉంది. సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తర్వాత సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతున్నాడు. ఇంతలో తల భారంగా ఉందని గొడ్డలిని కింద పెట్టి తూలుతూ కూర్చున్నాడు. సావిత్రి వెంటనే తన తొడలపై అతని తల పెట్టుకొని అతనికి సపర్యాలు చేస్తూ ఉంది. కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు. ఇంతలో నల్లటి ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రములు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరకారుడు, చేతిలో పాశం ధరించినవాడు అయినా దేవతామూర్తి అక్కడికి వచ్చాడు. అతనిని చూసి సావిత్రి, అయ్యా మీరెవరు అని అడిగింది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు గనక నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనపడను. నీ భర్త సత్యవంతునికి ఆయువు తీరింది. అతడు గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలు గ్రహించుటకు నేనే స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశమును సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగాడు. వెంటనే దక్షిణ దిక్కుకు పయనమయ్యాడు. సావిత్రి తన భర్త దేహమును ఎవరికీ తెలియకుండా పొదల మాటున దాచి వెంటనే యమధర్మరాజుని అనుసరించింది. తనను అనుసరించి వస్తున్న సావిత్రిని చూసి, అమ్మా, నీవెందుకు నా వెంట వచ్చావు? ఇక మీదట ఈ దారి వెంట రాలేవు అని పలికాడు. సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళటం భార్యల ధర్మం కదా. నీ దయ వల్ల, నా ప్రాతివత్యం వలన నేను రాలేని చోటు ఉందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మమునకు ఆధారం సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడు వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనం వల్ల పరమ శుభములు పొందక నేను మామూలు మనిషి వలె ఎలా వెనుకకు పోగలను చెప్పు అని సావిత్రి యమధర్మరాజుతో పలికింది. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఒక వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని కోరింది. యమధర్మరాజు, అలాగే, నీ మామగారికి చూపు ప్రసాదించాను. దీనితో తృప్తిపడి మరలా వెళ్ళిపో, నా వెంట రావద్దు అని చెప్పి యమధర్మరాజు సావిత్రితో చెప్పాడు. కానీ సావిత్రి యమధర్మరాజుని వెంబడించింది. యమధర్మరాజా, మనసు, వాక్కు, కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మములు చేయుట, ఆశ్రితులను ఆదరించుట ఆదరించిన ఆర్యధర్మములు అని మీకు తెలియద కదా? నీవు ధర్మదేవతవు, నీకు తెలియంది ఏముంది? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కనుక నిన్ను ఒక సుమవర్తి అంటారు కదా. నిన్ను యముడు, శమనుడు అని కూడా పిలుస్తారు అని సావిత్రి పలికింది. సావిత్రి యమధర్మరాజు, అమ్మా సావిత్రి, నీ మాటలకు అమృతోపానము, ఇంకొక వరం కోరుకోమన్నాను. సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని కోరింది. యమధర్మరాజు, అలాగే, నీవు కోరినట్లు వరమిస్తాను. ఇక నీవు ఇక్కడే నిలువు, ఇక్కడి నుండి నీవు రావటానికి లేదు అని అన్నాడు.
సావిత్రి, ఓ ధర్మరాజా, నీకు తెలియందేముంది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడవరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం కనుక నేను ఎలా విడిచిపెట్టి వెళ్ళేది చెప్పు అని పలికింది. యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి మెచ్చాను. మరొక వరం కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అన్నాడు. సావిత్రి, యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు. ఆయనకు నూరుగురు కుమారులను అనుగ్రహింపు అని కోరింది. యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి నూరుగురు కుమారులను ఇస్తాను. చాలా అలసిపోయావు, ఇక వెనుకకు మరులో సావిత్రి అన్నాడు. యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనసు నా భర్త పాదసేవలో లగ్నమైంది. నాకు అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించే వాళ్ళు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తున్నారు. ఎవరితోనైనా ఏడు మాటలు మాట్లాడితే బంధువులవుతారు అని అంటారు. నేను మీతో ఎన్నో మాట్లాడాను. ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను కనుక నా కోరికను మన్నించుము అని అడిగింది సావిత్రి. అందుకు యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నీకు మరొక వరం ఇస్తున్నాను, కోరుకో అని అన్నాడు. అందుకు సావిత్రి, యమధర్మరాజా, ఇప్పటిదాకా నువ్వు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు దక్కవు అన్నావు. ఇప్పుడు ఆ మాట చెప్పలేదు కనుక నా ఇష్టం నా ఇష్టం వచ్చిన వరం కోరుకుంటాను అన్నది. యమధర్మరాజా, సతికి పతియే దైవం. పతిలేని జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు. కనుక సాల్వభూపతి తనయుడైన సత్యవంతుని పునర్జీవుణ్ణి చేయాలి అని కోరింది. ఆమె పట్టుదలకు యముడు సంతోషించి సత్యవంతుణ్ణి జీవుని అతడి శరీరంలో ప్రవేశపెట్టాడు. యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త నాలుగు వందల సంవత్సరాలు జీవిస్తాడు. నీకు కుమారులు నూరుగురు కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలవుతావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సావిత్రి వెనుతిరిగి సత్యవంతుణ్ణి దేహమున్న చోటుకు వచ్చింది. భర్త తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లుగా లేచాడు. సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నిద్రపోయాను, నన్ను లేపనే లేదే అని ఎవరో నన్ను పట్టి లాగినట్లు ఉంది. అది కల కాదు, నిజమే అన్నట్లుగా ఉంది. ఎవరైనా ఉన్నారా అన్నాడు. సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే ఆశ్రమానికి వెళ్ళిపోదాం అని ఇద్దరూ ఆశ్రమానికి వెళ్ళారు. అప్పటికే ద్యుమత్సేనుడికి చూపు వచ్చింది. ఎదురుగా కుమారుడు కనిపించక పరితపిస్తున్నాడు. వారు రాగానే ఆలస్యానికి కారణం ఏమిటి అని అడిగాడు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావటం, పడుకోవటం, ఎవరో మహానుభావుడు కనిపించడం, ఇదంతా కూడా చెప్పాడు. సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలు తీసుకుపోవచ్చుటకు నేను అతనిని వెంబడించాను. అలా అతని స్తుతించి అతని కృపను పొంది నాలుగు వరాలు పొందాను. అందులో చివరిది నా భర్త ప్రాణాలు. మరొక వరం తమకు చూపు వచ్చుట, మరొక వరం మీ రాజ్యం ప్రాప్తించుట, నాలుగవది నా భర్త ప్రాణాలు అన్నది. సాల్వభూపతి, అమ్మా, ఆపస్సమయంలో ఉన్న మాకు నావలా అందుకున్నావు, మాకు ఆదుకొని మమ్మల్ని కాపాడావు, నీ పుణ్యచరితము కీర్తిమయము అన్నాడు. ఆ తర్వాత సాల్వభూపతి అంతరంగికులు వచ్చి వారి శత్రువులు వారిలో వారు కల్పించుకొని మరణించారని, దుమశ్చేనుడు తిరిగి రాజయ్యాడు, సత్యవంతుడు యమరాజమయ్యాడు, సావిత్రి సమస్త రాజభోగములు అనుభవించింది. ఇలా ఈ శుక్రవారం రోజున పరమ పవిత్రురాలైన పుణ్యవతి అయినటువంటి సావిత్రీదేవి కథ విన్న వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.